నర గుడాలుడకబెట్టుకొచ్చిండొకడు, రెండు లీటర్ల పాయసం తీసుకొచ్చిండొకడు. మనం పులిహోర తెద్దామా, పులిగొరల పల్లీలేద్దామా? మనము పులిహోర కొట్రా గట్టిగా.
హలో గైస్, అయితే మనం ఇప్పుడు మూడు రోజులకైతే అన్నదానం అయితే చేయబోతున్నాం. మన Ganesh అయితే ఉంది కదా, మన Ganesh ఆపోజిట్ లోనే అన్నదానం అయితే రెడీ అయిపోతుంది మొత్తం. మన గుండుబాయ్ అయితే ఎన్ని రోజులు ఉరుకుడు రాలేదు, అన్నదానం అనగానే ఉరుకుంటూ వచ్చేసిండు గుడిసె ముంగడికి. చెప్పురా రే, చెప్పు, అన్నదానం చేస్తున్నాం
ఉమ్, ఏం చెప్పాలి? ఆ అన్నదానం చేస్తున్నాం.
చెప్పురా.
అన్న త్రీ డేస్ త్రీ డేస్ అన్నదానం చేస్తున్నాం మన Ganesh కి. Ganesh స్ట్రేట్ అన్నదానం చేస్తున్నాం మేమైతే. మీరైతే కూడా ఏమేమంటే సాంబార్, వంకాయ, పప్పు, బా తెల్లన్నం, బగారన్నం, ఈ మూడు ఐదు ఐటమ్లు అయితే చేస్తున్నాం అనమాట మేమైతే.
అన్నం పెడతలే, ఐదు ఐటమ్ చేస్తున్నాం. ఫ్రెండ్స్ చూస్తుర్రా, ఇగో మన ముంగనే జరుగుతుంది అన్నదానము.
సో గైస్ చూస్తురు కదా, ఇవన్నీ అయితే ఐటమ్స్ అన్నమాట. రైస్ గైస్ కడినాం, ఇంకో సామాన్లు సామాన్లు అన్నమాట ఇవి. ఏడైతే ఒకటి అవుతుంది,
హే గాయ్స్, మన అన్నదానం అయితే ముంగడైతే జరుగుతుంది. మన ముంగడైతే మీకు చూపించేస్తా ఏదేదైతే వండుతుందో చూస్తుర్రు కదా. ఇగో
మీకు చూపించేస్తా అంటున్నా గైస్.
ఇగో అయితే అన్నం అయితే ఉడికేసింది, గొమ్ములు కాలు అన్నం ఉడికింది. ఇప్పుడు కూరలు అయితే రెడీ అయిపోతున్నాయి. అసలు ఏ కూరలు ఏమో అడుగుదాం దారి చూస్తుర్రు.
This is వంకాయ, this is వంకాయ.
ఎదురు అయితే మన Ganesh అయితే కనిపిస్తుంది మీకు. Ganesh ఆపోజిట్ లోనే మనం అయితే చేస్తున్నాం. ఇగో
సో గైస్ ఇప్పుడైతే ఈడ అన్నం అయితే అయిపోయింది, అన్నం అయితే తీస్తున్నారు అనమాట.
ఇగో అన్నలు అయితే తీసుర్రు చూస్తుర్రు. ఇగో మనోడు. ఇగో ఫ్రెండ్స్, అన్నం అయితే ఉడికేసింది, బగారన్నం చూస్తుర్రు. ఇక్కడైతే మా ఫ్రెండ్ అయితే ఒకటి నిల్చుండు, ఏం చేస్తుంది? అరే ఏం చేస్తున్నారు? అరే అరే అరే, ఒక్క పూట అన్నం కోసం ఇన్ని ఎదురు చూపులు.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం జానడంత.
అవునా, మంచిగా చేస్తారు అన్నోళ్ళు అందరూ.
ఆ, బాగానే అందరు కలిసి మస్తు చేస్తుండ్రు అనుకో ఇక.
పురాణ్ అంటున్నావు అయితే.
ఆ, బుర్ర పడి అంటున్నా ఇక.
గాయస్, ఇగో మన దోస్తులు చూసి అన్నం ఎప్పుడెప్పుడు అవుతుందా అని ఎంత మంది వెయిట్ చేస్తుర్రా.
అల్లుడా అల్లుడా ఆకలి మస్తు అవుతుంది.
మొత్తం గుండెడైతే ఆడెక్కిండు చక్కగా. చూసి ఇగో వీళ్ళంతా మన ఫ్రెండ్స్ అన్నమాట. ఇన్ని రోజులు ఎవరు కనిపించలే, అన్నం అనగానే ఉరికి వచ్చిర్రు అందరూ ఒకటేసారి.
మస్తు చేస్తారు.
కరెక్టే. ఆ, అన్నదానం అంటే ఉరికిర్రు అందరూ.
కూర మూర అన్ని బాగున్నాయి.
ఏంది ఇగో మనోడు చూస్తురుగా ఫ్రెండ్స్, ఇగో వెనకాల అయితే డల్ గా కూర్చుండు.
Annadanam కదా.
పొద్దు నుంచి తినలేడంట, తిందామని కూర్చుండు ఈడ వచ్చి.
ఇగో మళ్ళీ గట్టిగా తింటాడంట, మూడు పూటలు తింటాడంట.
సరే మన మధుబాయ్ తెలిసా ఫ్రెండ్స్, వీడు మధ్యలో కొన్ని రోజులు కనిపించలే మనోడు వీడియోలలో.
నువ్వు తెలుసు కదా.
ఇప్పుడు వచ్చిండు ఇగో కొన్ని రోజులు ఊరుకుండు అనమాట, అందుకనే కనిపించాలి. ఇప్పుడైతే వచ్చిండు Annadanam అనగా నేను చెప్పురా రే, చెప్పు చెప్పు, ఏం చేస్తున్నావు చెప్పు, ఏం చేస్తున్నాడా చెప్పురాడా.
హాయ్ ఫ్రెండ్స్, Annadanam అయితే పెడుతున్నాం మేము. దాన్ని అందరూ పెడుతున్నాం చూడండి.
చూసిరా మనోడు కలిపి బుర్ర మాటలు అయితే మాట్లాడుతుండు.
ఆ పాడైపోయిండు.
Ganesh ఎవరిది ఇది?
మందే.
మందే. ఆ
ఓ గాయ్స్, ఇగో మా అభియాన్ ఇంటికాడ అయితే అన్నం వండలేదంట. ఇగో అన్నం తిని వచ్చింది ఈడికి.
మన డే త్రీ పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. లోపల పూజ అయిపోగానే Annadanam అయితే పెట్టేస్తాం.
హ్యాపీ బర్త్డే చూసుకోబట్టి.
ఇగో మన వాళ్ళు అయితే అందరు సెట్ అయిపోయారు. చూసిరుగా ఫ్రెండ్స్, ఎవడో మన గుండెడైతే ఉండు పూజ కాడ. చూసిరుగా మన పూజ కాడికైతే చిన్న Ganesh వచ్చేసింది చూడరిగో. కొంచెం ఫ్రెండ్స్ అక్కడ గుండె చూసిండే ప్రసాదం కోసం ఎట్లా నించుండు Ganesh పక్కన, ఎందుకంటే ఆడ కింద ప్రసాదం ఉంది, అందుకని మన గుండు వేడ నించుండు. లాస్ట్కి అయితే మన Annadanam అయితే స్టార్ట్ అయిపోయింది. ముంగల Annadanam చేస్తున్నారు, మీకు వీడియో అయితే చూపించేస్తా వచ్చేసరి. చూస్తురుగా మొత్తం Annadanam అది. పూజ అయిపోగానే అందరం తినడానికి ఎంత రెడీగా అయితే ఉన్నారు. ఫస్ట్ లైన్లో ప్లేట్ పట్టుకుంటాడు, మీకు వీడియో కూడా చూపిస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ లైన్లో ప్లేట్ పట్టుకుంటాడు, మీకు చూపిస్తా. వీడైతే సెకండ్ ప్లేట్ పట్టుకొని ఉరుకుతాడు. వీడైతే పక్కా పులిహోరనే ఎక్కువ వేసుకుంటాడు వీడు, నాకు తెలుసు పులిహోర బాయ్ అని. వీడు పులిహోర కలుపుతాడు ఎక్కువ, అందుకని పులిహోర తింటాడు. పులిహోర బ్యాచ్ ఇదంతా. ఇగో చూస్తురుగా, ఇగో మన వాళ్ళు అయితే ఈడ వాటర్ ప్యాకెట్ చూడు గాయస్, ఇగో అప్పుడే తినేస్తురు. ఇగో మన Annadanam అయితే ఇట్లా నడుస్తుంది మొత్తం చూడురు.
హలో గైస్, అప్పటి నుంచి వెయిట్ చేస్తాం.
కదా ఇప్పుడే తింటున్నాం అందరం.
చెప్పుర్రా, ఇందాక చెప్పినట్టు చెప్పు.
దొరకలేం లైన్ లైన్ లో మొత్తం ఇరుకుడంలో సగమే దూరి తెచ్చుకున్నాం. ఇంకో వీళ్ళందరూ మా ఫ్రెండ్స్.
మన బబ్లు బాయ్ చూస్తురుగా గడగో ఎట్లా కూర్చొని తింటుండు చీకట్లా. ఏ బబ్లు చెప్పు.
చీకట్లో వెళ్తున్నాడు మా వెన్నెల.
చూస్తురుగా గాయస్, మన Annadanam అయితే ఎట్లా జరుగుతుంది మొత్తం గుమ్ములేగా. మన బబ్లు బాయ్ అయితే తినేసి వచ్చిండు. బబ్లు బాయ్ ఇప్పుడే తినేసి వస్తున్నావా? కాలేగో ఇది అయిపోగానే గజమాల అయితే రెడీ చేసేసినాం. ఇగో మన పవన్ అన్నా చూడనా చేసుకోరు మన Ganesh ఉని. ఇక్కడ ఇగో మన డిగ్గీలు అన్ని పెట్టేసినాం. ఖాళీ ఇది అయిపోగానే గజమాల అయితే తీసేద్దాం. చూస్తురుగా ఫ్రెండ్స్, మన Annadanam ఇది వచ్చేసి మన మన చూస్తురుగా అన్నం అయితే ఎట్లా తింటుండు. ఇగో గాయస్, ఇదే మన ఎంట్రీ చూస్తురుగా. ఇగో ఈ నుంచి ఇంతసేపు అయితే పెద్ద రష్ ఉండే, ఇప్పుడు ఖాళీ అయిపోయింది. ఇగో చూసుకోరి మన గుండుబాయ్ ఇసురాకులు ఇస్తుండు అనమాట అందరికి. గుండుబాయ్ ఏమి ఇస్తున్నావు నువ్వు? ఈడు ఉండే ఖాళీ ప్లేట్లు ఇచ్చేస్తా అంటుండు. చూడు గాయస్, కాదు అంకుల్ బాయ్ చూడు ఏమేమో అంటుండు.
వీడియో తీస్తాడు చూడు, మరి పోలీసులకు పట్టిస్తాడు.